విజయవాడలోని సీతారామ గార్డెన్స్లో జరిగిన 51వ నేషనల్ జూనియర్ కబడ్డీ ఛాంపియన్షిప్ పోటీలు ఉత్సాహభరితంగా ముగిశాయి. మొత్తం 29 జట్లు పాల్గొనగా ఈ పోటీలో మొదటి స్థానాన్ని స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా జట్టు సొంతం చేసుకోగా రన్నరప్గా రెండవ స్థానంలో ఉత్తరప్రదేశ్ జట్టు నిలిచింది. సెమీఫైనల్స్ వరకు చేరుకున్న హర్యానా టీం ఉత్తరప్రదేశ్తో తలపడి ఓటమి పాలైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెనమలూరు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ హాజరయ్యారు. kabaddi పోటీలు ఎంతో ఉత్కంఠను కలిగించాయని అన్నారు. యువ క్రీడాకారులు కనబరిచిన నైపుణ్యాలు, కౌశల్యం ఎంతగానో ఆకట్టుకునే విధంగా ఉన్నాయని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు హయాంలో తొలిసారిగా ఆంధ్రాలో నిర్వహించడం అభినందనీయమని అన్నారు. పోటీల్లో పాల్గొన్న జట్లు అన్నీ ఎంతో చక్కగా ఆడాయని, ఫైనల్స్, సెమీఫైనల్స్లో 3-4 జట్లు ఎంతో ప్రతిభ కనబరిచాయని ఆంధ్ర kabaddi అసోసియేషన్ సెక్రటరీ యలమంచిలి శ్రీకాంత్ తెలిపారు.
జూనియర్ నేషనల్ కబడ్డీ ఛాంపియన్షిప్ మన విజయవాడకి సంబంధించి ఇక్కడ పెనమలూరు సీతారామ కళ్యాణ మండపంలో జరుగుతూ ఉన్నాయి. దాదాపుగా 4 రోజుల నుంచి దాదాపు 29 రాష్ట్రాలు పాల్గొనడం జరిగింది. అంటే ప్రతి రాష్ట్రంలో కూడా వాళ్ళు స్టేట్ టీములన్నీ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆట చాలా ఉత్కంఠతగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సెమీఫైనల్, ఫైనల్ కూడా జరగబోతూ ఉంది. ఈ సెమీఫైనల్ చూస్తూ ఉంటే చాలా చూడటానికి ఆహ్లాదకరంగా చాలా ఉత్కంఠతగా జరుగుతూ ఉన్నాయి. మెలకువలు వాళ్ళు చూపించే మెలకువలు కూడా చూడటానికి చాలా బాగున్నాయి. ఈరోజు ఫైనల్ మ్యాచ్ జరుగుతూ ఉంది. దాదాపు 4 రోజుల నుంచి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ క్రీడలను ఆస్వాదిస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి అవకాశం ఇక్కడ జరపడం అనేది నిర్వాహకులకి మరీ మరీ నా హృదయపూర్వక అభినందనలు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
15వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు 51st junior national kabaddi championship Sitarama గార్డెన్స్లో 15వ తారీఖు స్టార్ట్ అయింది. ఈరోజు ఫైనల్ స్థాయికి చేరుకుంది. సెమీఫైనల్స్, ఫైనల్స్ ఈరోజు ఉండటం జరుగుతుంది. సెమీఫైనల్స్కి వచ్చేటప్పటికి Haryana Sports Authority of India first semifinal గాను, అలాగే గోవా మరియు UP Uttar Pradesh సెకండ్ సెమీఫైనల్ జరుగుతుంది. ఈ రెండింటిలో గెలుపొందిన జట్లు ఫైనల్గా నిర్ణయించబడితే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్లేస్లు వస్తాయి. ఈరోజు ఈ యొక్క ఫంక్షన్కి మన స్థానిక ఎమ్మెల్యే బోడే ప్రసాద్ గారు, అలాగే స్థానిక నాయకులు, ఆంధ్ర kabaddi అసోసియేషన్ ప్రెసిడెంట్ ప్రభావతి గారు, అలాగే మా ఆంధ్ర kabaddi అసోసియేషన్ కార్యవర్గ సభ్యులందరూ కూడా.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.